ముంబై నుండి వచ్చిన డాక్టర్ భూమికి ఆపరేషన్ చేస్తూ ఉంటారు. ఇక భూమికి ఆపరేషన్ చేస్తూ ఉండగా ఒక పక్క గగన్ గుడిలో భూమి కోసం అని చెప్పి చీర కట్టుకొని దీక్షను మొదలు పెడతాడు. తన రెండు చేతులలో దీపాలు వెలిగించుకొని అలా 101 ప్రదక్షిణలు చేస్తూ గగన్ ముందుకి నడుస్తూ ఉంటే అపూర్వ గగన్ మీద కుట్ర చేస్తూ ఉంటుంది. ఒక రౌడీని గుడికి పిలిపించి గగన్ నడిచే దారిలో గాజు సీసాలను పగలగొట్టమని చెబుతుంది. ఇక దాంతో గగన్ నడిచే దారిలో ఆ రౌడీ గాజు సీసాలను పగలగొడతాడు. అపూర్వ ఆనందపడిపోతూ, ఇప్పుడు చూడు పిన్ని, వాడి అడుగు ఆగిపోతుంది, దీక్ష భగ్నమవుతుంది అని చెప్పి సంబరపడిపోతూ ఉంటే ఇకప్పుడు గగన్ అడుగు ముందుకు వేస్తాడు. తన కాళ్లకు గాజు ముక్కలు గుచ్చుకొని రక్తం కారుతున్నా సరే గగన్ భూమి బతకాలన్న దృఢ సంకల్పంతో అలా గాజు ముక్కల మీద నుండి నడుచుకుంటూ వెళ్తూ తన రక్తాన్ని చిందిస్తూ దీక్షను పూర్తి చేయడంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇకప్పుడు గోరింటాకు సుజాత వీడిని చూస్తూ ఉంటే నాకెందుకో భూమి బతికేస్తుందేమోనని అనుమానంగా ఉందని చెప్పి అంటూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.